టైంలో ఆ డ్యూరింగ్ పోల్ అనేది అదొక కొద్దిగా ఆ మనకి ప్రోటోకాల్ ఉంటుంది. బట్ ఇప్పుడు మనకి అంత ఉండదు. సో కొద్దిగా ఈజీగానే ఉంటుంది. బట్ ఆ బ్యాలెట్ బాక్స్ ఒకటి ఆల్రెడీ మనం అన్ని కూడా టోటల్ గా వాటికి రిపేర్స్ చేసి ఆయిలింగ్ చేసి అవన్నీ కూడా చేసి పెట్టినాం. సో ఆ బ్యాలెట్ బాక్స్ ఒకటి కరెక్ట్ గా పనిచేస్తుందా లేదా చూసుకోవాలా. సో ఎందుకంటే అది అది ఒకసారి పనిచేస్తుందంటే ఇంక ఎట్లున్నా రేపు కూడా పనిచేస్తుంది. సో ఈవీఎం అంటే మనం ముందు రోజు చెక్ చేసుకోవడానికి ఉండదు. కరెక్ట్ గా మాక్ పోల్ టైంలో చెక్ చేయాలి, పని చేయలేదంటే మళ్ళీ రీప్లేస్మెంట్ జోనల్ ఆఫీసర్ ఇవ్వడం అవన్నీ ఉంటుంది. సో దీంట్లో మనం ముందుగానే చూసుకున్నట్టయితే డిస్ట్రిబ్యూషన్ సెంటర్లోనే మనకి అడిక్వేట్ గా reserve ballot boxes readily available ఉంటాయి. సో అక్కడనే మనం రీప్లేస్ చేసుకొని కరెక్ట్ గా లివర్ కరెక్ట్ గా పనిచేస్తుందా లేదా చూసుకొని సో అది తీసుకొని మనం లోపల కూడా అంతా మనం క్లీన్ చేసినాం. బట్ ఇంకా కూడా కొద్దిగా ఏమైనా ఆయిల్ అవి ఉంటే కూడా క్లీన్ చేసుకొని ఆ ఆ బ్యాలెట్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుంది. సో బ్యాలెట్ పేపర్ రాంగ్ ప్రింట్ ఎవరైతే ఒక అభ్యర్థి ఉంటారో ఆయన ఆయనది ఆయన పేరే రాలేదు. సో ఆయన వల్ల అక్కడ ఎలక్షన్ కూడా ఆగిపోయింది. సో అటువంటి కొన్ని ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ బ్యాలెట్ పేపర్ కూడా కరెక్ట్ గా ఎవరెవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరిది కూడా కరెక్ట్ గా వచ్చిందా లేదా పేరు, సో అవన్నీ కూడా ఒకసారి మనం పోల్కి పోయే ముందు కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. సో అవన్నీ కరెక్ట్ గా ప్లస్ వాళ్ళ గుర్తులు కూడా కరెక్ట్ గా వచ్చినాయా లేదా కూడా మనం చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనకి పార్టీ ఉండదు. సో అది ఇండివిజువల్ పర్సన్స్ వితౌట్ పార్టీ వాళ్ళు కంటెస్ట్ చేస్తారు కాబట్టి సో సమ్ ర్యాండమ్ గుర్తులు ఉంటాయి. సో ఇంతకుముందు అంటే పార్టీలు ఉంటే మనకి ఎవరు ఏ పార్టీ ఏ గుర్తు అని తెలిసి ఉంటుంది, కానీ ఇక్కడ వాళ్ళు ఏది పడితే అది తీసుకుంటారు. సో అది కొద్దిగా గుర్తులు అంతా కరెక్ట్గా ఉన్నాయో లేవో ఒకసారి వాళ్ళు చెక్ చేసుకోవాలి. అక్కడ ఆల్రెడీ ఆర్ఓ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు. బట్ మనం పోయే ముందు కూడా ఒకసారి ఆ బ్యాలెట్ పేపర్ కూడా కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. మనకి బ్యాలెట్ పేపర్ అకౌంట్ మళ్ళీ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని బ్యాలెట్ పేపర్స్ మనము యూజ్ చేసినాం, ఏ సీరియల్ నెంబర్ నుంచి ఏ సీరియల్ నెంబర్ వరకు యూజ్ చేసినాం అవన్నీ కూడా మనం ఇక్కడ కూడా ఆల్రెడీ చెక్ చేసే పెడతారు. సో అయినా కానీ మళ్ళీ ఒకసారి బ్యాలెట్ పేపర్ అకౌంట్ కూడా మళ్ళీ మనం చెక్ చేసుకుంటే లాస్ట్ లో మనం ఆ బ్యాలెట్ పేపర్ అకౌంట్ రీవెరిఫై చేసుకునేటప్పుడు కూడా మనకి కరెక్ట్ గా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో అది కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆల్రెడీ మాక్సిమం చాలా మంది మొన్ననే మనం పార్లమెంట్ ఎలక్షన్స్ చేసినాం, దానికన్నా ముందు కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా చేసినాం. సో ప్రొసీజర్ ఆల్మోస్ట్ రెండు కూడా సేమే ఉంటుంది. అక్కడ ఏంటంటే మనకి ఈవీఎంస్ తోని మనం కౌంటింగ్ చేస్తాము, ఈవీఎంస్ తోనే ఎలక్షన్ కండక్ట్ చేస్తాము. ఇక్కడ ఏంటంటే మనం పాత పద్ధతిలో బ్యాలెట్ బాక్స్ యూజ్ చేసి బ్యాలెట్ పేపర్స్ మనము తోని మనం ఎలక్షన్ కండక్ట్ చేస్తాం. సో సేమ్ థింగ్ అక్కడ కూడా మనము డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లో మనం ముందే అన్ని మెటీరియల్ అంతా కూడా క్రాస్ చెక్ చేసుకొని చెక్ లిస్ట్ ఒకటి మనకి ఇస్తారు. ఆ చెక్ లిస్ట్ లో మొత్తం అంతా క్రాస్ చెక్ చేసుకొని ఈవీఎంస్ అంతా కూడా నంబర్స్ క్రాస్ చెక్ చేసుకొని మనం పోయేసి ఎలక్షన్ కండక్ట్ చేస్తాము. సో సేమ్ థింగ్ ఇక్కడ కూడా. సో ఈవీఎం ప్లేస్ లో మనకి బ్యాలెట్ బాక్స్ ఉంటుంది. సో ఆ బ్యాలెట్ బాక్స్ సో ఈవీఎం అంత రిస్క్ మనకి ఇక్కడ ఉండదు. సో అక్కడ ఈవీఎం ఒక్కొక్కసారి ఆ ఈవీఎం సరిగ్గా పనిచేయదు.